Neti viswasa nayakudu సర్ ఐజాక్ న్యూటన్. ఈయన 1643 నుండి 1727 వరకు జీవించిరి. ఈయన ప్రత్యేకతలు: ఆధునిక భౌతిక శాస్త్ర పితామహుడు, గణిత ఖగోళ శాస్త్రజ్ఞుడు, వేదాంతవేత్త, రచయిత. ఈయన సంక్షిప్త జీవిత చరిత్ర ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రేరేపించడమే ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను ప్రేరేపించండి. ఈయన ప్రఖ్యాత శాస్త్రవేత్త మాత్రమే కాదు, తన జీవితంలో గణనీయమైన భాగాన్ని బైబిల్ అధ్యయనంలో గడిపిన భక్తుడు కూడా. ఈయన నైపుణ్యం, ముఖ్యంగా భౌతిక శాస్త్రములో చలనం, గురుత్వాకర్షణ నియమాల అద్భుతమైన కృషికి ప్రసిద్ధి చెందాడు. ఈయన శాస్త్రవేత్త అయినందున చాలామంది ఈయనను దేవుని ఉనికికి, సృష్టికి వ్యతిరేకమని వాదిస్తారు. కానీ న్యూటన్ ఎల్లప్పుడూ దేవుణ్ణి విశ్వసించాడు. న్యూటన్ సైన్స్, విశ్వాసం మధ్య ఎటువంటి వైరుధ్యాన్ని చూడలేదు. తన జీవితంలో ఎక్కువ భాగం బైబిల్, క్రైస్తవ వేదాంతాన్ని అధ్యయనం చేయడానికి అంకితం చేశాడు. ఈయన క్రైస్తవ విశ్వాసం తన ప్రయోగాలను ప్రభావితం చేసింది. దేవుని సృష్టిని అర్థం చేసుకునే మార్గంగా శాస్త్రీయ ఆవిష్కరణలను చేసి చూపించాడు. న్యూటన్ విశ్వాన్ని భగవంతుడు రూపొందించినట్లు భౌతిక చట్టాలు దైవిక క్రమాన్ని ప్రతిబింబించేలా చూశాడు. ఈ చట్టాలను కనుగొనడం అనేది ఆరాధన మరియు దేవుని జ్ఞానాన్ని అర్థం చేసుకోవడానికి ఒక మార్గం అని నమ్మాడు. ఈయన క్రైస్తవ మతం, ప్రవచనం, బైబిల్ చరిత్రపై విస్తృతంగా రాశాడు. ఈయన మతపరమైన రచనలు: 1. దానియేలు, ప్రకటన గ్రంథాల ప్రవచనాలపై పరిశీలనలు. 2. ప్రాచీన రాజ్యాల కాలక్రమం సవరించబడింది. బైబిల్ సంఘటనలను చారిత్రక రికార్డులతో సమలేఖనం చేయడానికి ప్రయత్నించారు. ఈయన కాథలిక్ చర్చ్ను బైబిల్ బోధనల నుండి వైదొలిగిన అవినీతి సంస్థ అని వాదించాడు. ఈయన సృష్టిలో దేవుని పాత్రను గట్టిగా విశ్వసించాడు. ఇంకా దైవిక క్రమాన్ని అర్థం చేసుకోవడానికి సైన్స్ ఒక మార్గంగా భావించాడు. ఈయన విజ్ఞాన శాస్త్రానికి, గణిత శాస్త్రానికి, వేదాంత శాస్త్రానికి చేసిన వినూత్న రచనలు, ఆవిష్కరణలు, ఇంగ్లాండ్ కరెన్సీని సంస్కరించడం, ఇంకా ఈయన విశిష్ట సేవలన్నింటికీ అత్యంత గౌరవనీయ వ్యక్తిగా నైట్హుడ్ అనే బిరుదుతో సర్గా పిలువబడిరి. న్యూటన్ డిసెంబర్ 25, 1642న ఇంగ్లాండ్లోని లింకన్షైర్లోని వూల్స్టోర్ప్లో జన్మించాడు. ఈయన పుట్టకముందే తన తండ్రి మరణించగా ఈయన తల్లి తిరిగి వివాహం చేసుకుని తన అమ్మమ్మ సంరక్షణలో వదిలివేసింది. ఎవరూ పెద్దగా పట్టించుకోనప్పటికీ తన తెలివితేటలతో అగ్రశ్రేణి విద్యార్థిగా గ్రాంధంలోని కింగ్స్ స్కూల్, 1661లో కేంబ్రిడ్జ్లోని ట్రినిటీ కాలేజీలో చదువుకున్నాడు. అక్కడ గణితం, సైన్స్లో రాణించాడు. గ్రేట్ ప్లేగు 1665 నుంచి 1667 సమయంలో ఇంటికి వచ్చి కాలిక్యులస్, ఆప్టిక్స్, గ్రావిటీలో సంచలనాత్మక ఆవిష్కరణలు చేశాడు. 1667లో కేంబ్రిడ్జ్కి తిరిగివచ్చి ట్రినిటీకి సహచరుడు అయ్యాడు. 1669లో లుకాసియన్ ప్రొఫెసర్గా పనిచేశాడు. ఈయన ప్రారంభ జీవితం ఒంటరితనం, లోతైన ఉత్సుకతతో గుర్తించబడింది.
ఈయన పని సృష్టిలో దేవుని దైవిక క్రమాన్ని వెల్లడిస్తుందనే బలమైన నమ్మకంతో తనను చరిత్రలోని గొప్ప శాస్త్రవేత్తలలో ఒకరిగా తీర్చిదిద్దింది. NEWTON ఆప్టిక్స్ కు గణనీయమైన కృషి చేశాడు. మొదటి ప్రతిబింబించే టెలిస్కోప్ను అభివృద్ధి చేశాడు. లీబ్నిజ్తో కలిసి కాలిక్యులస్ను అభివృద్ధి చేశాడు. ఈయన శీతలీకరణ, ద్రవ మెకానిక్స్, ప్రారంభ విద్యుత్ అధ్యయనాల అనుభావిక చట్టాన్ని రూపొందించే వేడి మరియు శక్తి ప్రవాహాలపై కూడా పనిచేశాడు. గణిత శాస్త్రజ్ఞుడిగా ద్విపద సిద్ధాంతాన్ని సాధారణీకరించాడు. సంఖ్యా పద్ధతులకు దోహదపడ్డాడు. వెక్టర్ విశ్లేషణకు మార్గదర్శకుడు. సహజ ప్రపంచాన్ని అధ్యయనం చేయడం భగవంతుడు ఏర్పాటు చేసిన దైవిక చట్టాలను వెలికితీసే మార్గమని ఈయన నమ్మాడు. ఈయన ప్రసిద్ధ ఉల్లేఖనం ఈ నమ్మకాన్ని ప్రతిబింబిస్తుంది. గురుత్వాకర్షణ గ్రహాల కదలికలను వివరిస్తుంది, కానీ గ్రహాలను ఎవరు చలనంలో ఉంచారో అది వివరించలేదు. దేవుడు అన్ని విషయాలను పరిపాలిస్తాడు, చేయగలిగినదంతా తెలుసు. తనను తాను శాస్త్రవేత్తగా, దైవిక జ్ఞానాన్ని కోరుకునే వ్యక్తిగా భావించాడు. ప్రకృతి నియమాలలో దేవుని హస్తం ఉందని నమ్మాడు. ఈయన వేదాంత రచనలు ఈయన శాస్త్రీయ రచనల కంటే తక్కువని తెలిసినప్పటికీ బైబిల్ అధ్యయనం, చర్చి చరిత్రతో ఈయన లోతైన నిశ్చయతను వెల్లడిస్తాయి. NEWTON కొంతకాలంగా ఆరోగ్యం క్షీణించడంతో 84 సంవత్సరాల వయస్సులో కెన్సింగ్టన్, లండన్లో మరణించగా వెస్ట్మినిస్టర్ అబ్బే రాజుల సమాధులలో ఖననం చేయబడ్డాడు. ఇది ఒక శాస్త్రవేత్తకు అరుదైన గౌరవం. సైన్స్కి ఈయన ఆవిష్కరణలు శాశ్వత వారసత్వాన్ని మిగిల్చాయి. ఈయన చరిత్రలో విస్తృతంగా గుర్తించబడ్డాడు. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.